ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 12వ తేదీన గోచార ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులే ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ 12వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, లాభస్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీ ఆదాయం బాగా పెరుగుతుంది. ఆదాయం అన్ని రకాలుగా కూడా మీకు చేకూరుతుంది. మీ అవసరాలు, ఖర్చుల నిమిత్తం మీకు ఆదాయం చేకూరుతుంది. దాంతో మీ కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. గతంలో మీరు ఏమైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఈ రోజున ఖచ్చితంగా కొంచెం అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. అనారోగ్యం నుంచి మీరు బయటపడతారు. కొంతమేర బయటపడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తాయి. ఏ కార్యక్రమం చేసినా కూడా అది విశేషమైన ఫలాలను మీకు అందిస్తుంది. అలాగే మీరు చేస్తున్న ప్రతి పని కూడా అత్యంత సునాయాసంగా చేస్తారు. అత్యంత కష్టమైన పనిని కూడా అత్యంత సునాయాసంగా మీరు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే సంఘంలో కూడా మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడానికి అవకాశం ఉంటుంది. ఉద్యోగాల్లో కానీ, వ్యాపారాల్లో కానీ, ఇతర శ్రామిక రంగాల్లో కానీ మీ ఆదాయం పెరగడంతో పాటు మీరు చేస్తున్న పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేస్తున్న పనికి తగిన ప్రోత్సాహం లభించడం వల్ల మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు మీరు నిరభ్యంతరంగా ప్రారంభించవచ్చు, ప్రయత్నాలు చేయవచ్చు. అలాగే వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి నిరభ్యంతరంగా మీరు వివాహ ప్రయత్నాలు చేయొచ్చు. అలాగే మీరు ఏ కార్యక్రమం ప్రారంభించినా కూడా అది మీకు అనుగుణంగానే సత్ఫలితాలను ఇస్తుందనే విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయం పెరగడం, ఆరోగ్యం సహకరించడం వల్ల మీరు మరింత ఉత్సాహంతో, మరింత ఆత్మవిశ్వాసంతో మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆత్మవిశ్వాసం బాగా పెరుగుతుంది, ఆత్మబలం బాగా పెరుగుతుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉత్సాహవంతంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. మీకు నచ్చిన వ్యక్తులతో హ్యాపీగా సంతోషంగా గడుపుతారు. మీకు నచ్చిన, మీరు మెచ్చిన వస్తువులు మీరు సేకరించుకుంటారు. అలాగే మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, ప్రేమించే వాళ్ళు కానీ మీకు విలువైన వస్తువులు కూడా బహుమతులుగా ఇవ్వటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఆర్థిక లావాదేవీలు అన్నీ కూడా మీకు అనుకూలంగా ఉంటాయి. సామాజిక వ్యవహారాలు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంటాయి. మీరు దాంతో మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది విజయవంతంగా పూర్తవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆధ్యాత్మిక ఆసక్తి కూడా బాగా పెరుగుతుంది. ఈ ఆధ్యాత్మిక ఆసక్తి బాగా పెరగటం వల్ల మీరు దైవ దర్శనాలు కానీ, పుణ్యక్షేత్రాలు కానీ, తీర్థయాత్రలకు కానీ వెళ్ళటం జరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి మీరు ఎంత తక్కువ పని చేసినప్పటికీ కూడా దాంట్లో విశేషమైన లాభాలను మీరు పొందటానికి, విశేషమైన ఫలితాన్ని పొందటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు మానసికంగా చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. దాంతో ఏంటంటే మీ ఫ్రెండ్స్తో కానీ స్నేహితులతో కానీ విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. చాలా హ్యాపీగా సంతోషంగా ఈ రోజున గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకి ఈ రోజున చాలా అనుకూలంగా ఉంటుంది. వాళ్ళకి చదువు మీద శ్రద్ధ బాగా కలుగుతుంది, చదువు మీద శ్రద్ధ పుడుతుంది. దాంతో వాళ్ళు విద్యా విషయక విశేషాల్లో వాళ్ళు మంచి ఫలితాలను పొందుతారు. ప్రతిభా పాఠవ పురస్కారాలను కూడా పొందడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది, వాళ్ళ కృషికి తగిన ప్రోత్సాహం లభిస్తుంది. అలాగే ఆ విద్యార్థులు ప్రతిభా పాఠవ పురస్కారాలు కూడా పొందడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు ఎవరైతే ఉన్నారో స్త్రీలకు కూడా ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. వారు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా సంపూర్ణంగా విజయవంతం చేస్తారు. సంపూర్ణంగా వాళ్ళు పూర్తి చేస్తారు. పెండింగ్ పనులు కూడా వాళ్ళు పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేపట్టినా కూడా అది ఖచ్చితంగా మంచి సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది, ఆదాయం బాగుంటుంది. అలాగే ఇంటా బయట కూడా మీకు ఒక ప్రత్యేకమైన గౌరవం దక్కుతుందన్న విషయాన్ని గమనించాలి. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారి స్తోత్రపఠనం చేయండి. గురుదేవుని ఆలయాన్ని సందర్శించడం వల్ల మీకు మరిన్ని మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.